యక్షిణి భయంకర గాథ భాగం ఇరవై ఐదు తుదిపోరాటం కాలచక్ర ముద్ర. ఆకాశం నల్ల మబ్బులతో నిండిపోయింది. మెరుపులు కరుస్తున్నాయి. భూమి కంపిస్తోంది. గ్రామం మధ్యన మహతి రెండు చేతులతో పట్టుకున్న కాలచక్ర ముద్ర వెలుగుతో ఎర్రటి అగ్నివలయం ఏర్పడింది. దెయ్యాల ప్రభువు గర్జన. దెయ్యాల ప్రభువు రెక్కలు విప్పి ఆకాశంలో ఎగిరాడు. అతని కళ్ళు రక్తంతో మెరుస్తున్నాయి. గ్రేటర్ దేన్, నన్ను బంధిస్తావా? నీ ఆత్మలో సగం నాదే. ఆ ముద్ర నిన్నే మింగేస్తుంది. అతని గర్జనతో ఎముకల సైన్యం మళ్లీ లేచింది. వారి కళ్లల్లో ఎర్ర అగ్ని మండింది. యక్షిని దాడి. యక్షిని పొడవాటి జుట్టు పాములాగా పొడిగింది. మహతిని బంధించడానికి చుట్టుకుంది. ఆమె ఎర్ర కళ్లలో అగ్నిజ్వాలలు తళుక్కుమన్నాయి. గ్రేటర్ దేన్, నువ్వు రక్తంతో ముద్రను పిలిచావు. ఇప్పుడు నీ రక్తంతోనే దాన్ని ఆర్పేస్తా. ఆమె జుట్టు బిగిసిపడుతుండగా మహతి శ్వాస ఆగిపోతున్నట్లయింది. ముద్ర శక్తి విరుచుకుపడటం. ఆ సమయానికి గ్రామస్తులు ఒక్కొక్కరు తమ దీపాలను ఎత్తి పట్టుకున్నారు. వారి మంత్రధ్వనులు ముద్రలో కలిశాయి. కాలచక్రం మరింత ప్రకాశించింది. మహతి గొంతు గట్టిగా వినిపించింది. గ్రేటర్ దేన్, కాలదేవా, ఈ శాపాన్ని బంధించు. ముద్ర నుంచి వెలుగుదాడి విరిసింది. ఆ వెలుగు యక్షిని జుట్టును కాల్చేసింది. దెయ్యాల ప్రభువు ఎముకల సైన్యం బూడిదైంది. త్యాగం. కాని ఆ వెలుగు మహతిని కూడా కప్పేసింది. ఆమె శరీరం ఆరిపోతున్న దీపంలా వణికసాగింది. ఆమె కళ్లలో కన్నీళ్లు మెరుస్తూ గ్రామస్తులను చూసింది. గ్రేటర్ దేన్, నా ఆత్మలో సగం పోయింది. ఇప్పుడు మిగతా సగాన్ని కూడా అర్పిస్తా. మీరు బతికే ఉంటే చాలు. ఆమె ముద్రలోకి తానే లాగబడి ఆ వెలుగులో మాయం అయింది. దెయ్యాల అంతం. యక్షిని చివరి కేక వేసింది. ఆమె ఎర్ర కళ్ళు చీకటిలో కరిగిపోయాయి. దెయ్యాల ప్రభువు రెక్కలు తగలబడి బూడిదైపోయాడు. మిగిలింది ఖాళీ గాలి, నిశ్శబ్దం. గ్రామం మీద ఎర్ర మబ్బులు తొలగిపోయాయి. సూర్యుడు మళ్లీ ఉదయించాడు. శూన్యం. గ్రామస్తులు గుడి మధ్యన చేరి చూశారు. అక్కడ నేలపై కాలచక్ర ముద్ర మాత్రమే ఉంది. కాని మహతి కనిపించలేదు. ఒక వృద్ధుడు గుండెల్లో రోదిస్తూ అన్నాడు. గ్రేటర్ దేన్, ఆమె తన ప్రాణాన్ని అర్పించింది. మనం బతికే ఉంటే, అది ఆమె ధైర్యం వల్లే. గ్రామస్తులు ముద్ర ముందు వంగి నమస్కరించారు. శపించిన ప్రతిధ్వని. ఆ రాత్రి గ్రామం నిశ్శబ్దంగా ఉంది. కానీ గాలిలో ఒక గుసగుస వినిపించింది. మహతి స్వరం. గ్రేటర్ దేన్, శాపం బంధించబడింది. కానీ గుర్తుంచుకోండి, ముద్ర విరిగితే యక్షిని మళ్లీ వస్తుంది. గాలి చల్లబడింది. ముద్ర నెమ్మదిగా నల్ల పొగతో కప్పబడి మెరుస్తోంది. అమావాస్య ముగింపు, లేక ఆరంభమా? కుడి చూపుడు వేలు. ఈ ఇరవై ఐదో భాగాన్ని నేను తుదిపోరాటం ప్లస్ ఓపెన్ ఎండింగ్తో ముగించాను.